ప్రధానమంత్రి గారిని అడిగారు, అక్కడ కన్సర్న్ మంత్రులను అడిగారు. అవి ఇవ్వకపోగా మరి బడ్జెట్లో మొత్తం తెలంగాణకు మొండి చేయి చూపించింది. దాని మీద ముఖ్యమంత్రి గారు మరి ఇక్కడ మన ఈ తెలంగాణ నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి 8 మంది ఎంపీలు, ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు. మరి మీరు ఏం చేస్తున్నారా, మరి మీరు తెలంగాణ ప్రజల పక్షాన మీరు పోరాటం చేయాలి కదా అంటే, ఇక దానికి వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారంటే, ఇవాళ ఇప్పుడు ఇలా కిషన్ రెడ్డి గారి మాటలు, సీఎం తాటాకు చెప్పులకు భయపడనంట. అంటే ఇట్లా నిన్న ఒక ఉత్తరం రాసిండు ఆయన, నేనా ముఖ్యమంత్రి నువ్వా అని. అంటే ఎట్లున్నదంటే ఎగర శాత కాక మధ్యలో అదే ఉంటారు చూడు, పందిరి పురుసలు అన్నట్టు వీళ్ళకి చేత కాదు. అక్కడ ఇప్పుడు ఏమైందంటే భారతదేశం మొత్తం కూడా మోడీ, అమిత్ షా, తర్వాత అదాని, అంబానీ ఈ నలుగురు గుజరాతీ చేతులలో ఉన్నది ఇవాళ. సో వాళ్ళకు గులాంగిరి చేసుడు సరిపోతున్నారు. కానీ నువ్వు భయపడరు, మా ముఖ్యమంత్రి గారి గురించి నువ్వు భయపడే అవసరం లేదు, కానీ నువ్వు తెలంగాణ ప్రజలకు భయపడి బతకాలి. నువ్వు కిషన్ రెడ్డి, నువ్వు అసలు నిన్ను ప్రజలు ఎన్నుకొని హైదరాబాద్ నుండి ఎన్నుకొని 6 ఏళ్ళు అయింది నువ్వు మంత్రిగా పనిచేస్తా ఉన్నావు. తెలంగాణ గురించి ఒక రోజు ఒక మాట మాట్లాడవు.
తెలంగాణకు రావాల్సిన ఫండ్స్ ఇప్పియరు. ఇవాళ ఎంత అన్యాయం జరుగుతూ ఉన్నది తెలంగాణ కంటే ఇంకా వాళ్ళు ఉల్టా మనమే ఇంకా మీరు ఏదో మీ సంగతి చూస్తామనే లెవెల్లో మాట్లాడుతూ ఉన్నారు. ఇది తెలంగాణ ప్రజలు గమనించాలా? ఇది కాదు, మీరు మోడీ దగ్గర ఉండి కొట్లాడండి కేంద్ర ప్రభుత్వం దగ్గర. మీకు లేకుంటే మీకు అక్కడ లేకుంటే మీరు పార్లమెంట్ దగ్గరనో, లేకుంటే జంతర్ మంతర్ దగ్గరనో, లేకుంటే ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ దగ్గరనో మీరు ధర్నా చేయండి. దేని కొరకాయ మీరు గెలిచింది? మీరు పోయి అంటే ఉత్తరప్రదేశ్కో, బీహార్కో, లేకుంటే గుజరాత్కో డబ్బులు తీసుకోపోవడానిక తెలంగాణ కొరక మీరు ఉన్నది ఇక్కడ? వీళ్ళకది మోడీ గారిని అడిగే దమ్ము లేదు. కానీ ఇంకా ఉల్టా మా సీఎం గారిని ఏదో అవాకు చవాకు వెళ్తూ ఓపెన్ ఉత్తరాలు రాస్తున్నారు. నువ్వు ఏం చేసావు 8 ఏళ్లలో 6 ఏళ్లలో మంత్రి అయిపోయి? చూపించండి ఏదో ఒక పని చేసామని చెప్పి సిగ్గు లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. ఇలా ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ బిల్లు ఎప్పుడు వచ్చింది? 2014లో వచ్చింది. పార్లమెంట్లో పాస్ అయింది, అది లోక్సభలో పాస్ అయింది, రాజ్యసభలో పాస్ అయింది. బిల్ పాస్ అయిన తర్వాత 11 సంవత్సరాల నుండి బీజేపీ గవర్నమెంట్ ఉంది, మోడీ గారే ప్రైమ్ మినిస్టర్గా ఉన్నారు. ఇప్పటి వరకు 11 ఏళ్ళు అయింది రీఆర్గనైజేషన్ బిల్లో ఉన్నటువంటి అంశాలు అమలు కావు. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏది అడుగుతుంది దాన్ని పక్కకు పడేస్తారు. ఆ కేంద్రంలో పరిశీలన లేకుండా పక్కకు పడేసి, క్యాబినెట్లో డిస్కషన్ కాకుండా, లేకుంటే రావాల్సిన ఫండ్స్ ఆపుతారు. తెలంగాణకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు బీజేపీ వాళ్ళు. ఒక విధంగా చెప్పాలంటే తెలంగాణ ద్రోహులే వాళ్ళు. అప్పుడు తెలంగాణ ఉద్యమంలో కూడా కాకినాడలో తీర్మానం చేసి వెనకకు పోయినారు. మళ్ళా తెలంగాణ ఉద్యమంలో అడ్డం పడ్డారు బిల్లు పెట్టేటప్పుడు కూడా. అంటే వీళ్ళు మోడీ గారు అంటారు తల్లిని చంపి బిడ్డను బతికిచ్చిరు అన్నట్టు తెలంగాణను తలుపులు పెట్టి మూసేసి బిల్లు పెట్టిరు అని ఒక హేళన విధంగా మాట్లాడినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి ప్రధానమంత్రి గారు. అంటే వీళ్ళు బీజేపీ వాళ్ళంటేనే తెలంగాణ వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. ఇవాళ ఇంకా ఉల్టా మా ముఖ్యమంత్రి గారి మీద అవాకులు చవాకులు వెళ్తూ ఉన్నారు. మీకు చేత కాకుంటే రాజీనామా పెట్టండి. మేము మా ఇంటి కొరకు అడుగుతలేం, తెలంగాణ ప్రజల పక్షాన్ని అడుగుతున్నాం. మీరు జవాబుదారి. మంత్రిగా దేని కొరకు ఉన్నారు? తెలంగాణ ఉన్నారా? ఇవాళ మొత్తం దక్షిణ భారతం డబ్బులు తీసుకుపోయి, తెలంగాణ డబ్బులు తీసుకుపోయి ఉత్తరప్రదేశ్లో పెడుతున్నారు, బీహార్లో పెడతా ఉన్నారు. అది అడిగే తెలివి లేదు. ఇవాళ మన తెలంగాణ నుండి 45 అంటే ఒక రూపాయి మనం ఇక్కడ నుండి ట్యాక్స్ రూపంలో పంపిస్తే కేంద్ర ప్రభుత్వానికి వాళ్ళు 45 పైసలు మనకి ఇస్తున్నారు. అదే బీహార్కి 7 రూపాయలు ఇస్తున్నారు, ఉత్తరప్రదేశ్కు 4 రూపాయలు ఇస్తున్నారు. ఎవడి సొమ్ము? ఇప్పుడు మేమేమన్నా మీ ఇంటికెళ్ళి అడుగుతున్నామా, లేకుంటే మోడీ గారి జేబులోకి వెళ్ళి అడుగుతున్నామా, కిషన్ రెడ్డి పాకెట్లోకి వెళ్ళి అడుగుతున్నామా? తెలంగాణ ప్రజల యొక్క సొత్తు అది. మేము కట్టిన ట్యాక్సులు మాది మాకు ఇవ్వండి అని అడుగుతున్నాము. అది అడిగే తెచ్చే దమ్ము లేదు. ఇవాళ ముఖ్యమంత్రి మాది కూడా మేము భయపడం, మాకు భయపడు కాదు, తెలంగాణ ప్రజలకు భయపడండి. మేము తెలంగాణ ప్రజలకు కూడా మేము పిలిపిస్తున్నాము. బీజేపీ అంటేనే అదొక జూటా పార్టీ, తెలంగాణ వ్యతిరేక పార్టీ, తెలంగాణ ద్రోహుల పార్టీ. వాళ్ళకు తరిమి కొట్టాల్సిన అవసరం కూడా తెలంగాణ ఉందని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళ పని ఏం చేస్తున్నారు? పోయి మోడీకి, అమిత్ షాకు వీళ్ళు గులాంగిరి, గుజరాత్లో గులాంగిరి చేసుడు కాదు, తెలంగాణ ప్రజలకు గులాంగిరి చేయండి మీరు.
ఇది చాలా సీరియస్. నాకు వారం రోజుల నుండి చూస్తా ఉన్నాం కదా, మొత్తం ముఖ్యమంత్రి గారి వర్సెస్ ఇది కిషన్ రెడ్డి గారి వర్సెస్ నడుస్తుంది. అది అంటే దేశం కొరకు ఏం చేసిందని చేసింది చెప్పండి. 11 సంవత్సరాలు అయింది కదా మీ అధికారం వచ్చి, తెలంగాణకు ఏం చేసిందో చెప్పండి. రియార్గనైజేషన్ బిల్లు ఉన్న అంశాలు ఎందుకు అమలు కాలేదు? ఇలా మెట్రో రైలు ఎవరు ఆపుతుండ్రు? మూసీ రివర్ ఫ్రంట్ ఎవరు ఆపుతుండ్రు? Regional outer ring road, regional ring road ఎవరు ఆపుతుండ్రు? దానికి సమాధానం లేదు. మీరు పోయి కొట్లాడండి, మీ అవసరం ఉంటే మేము కూడా మీతో వస్తాం. ఇవాళ భారతదేశంలో ఏ రాష్ట్రంలో జరిగినటువంటి పనులు తెలంగాణలో జరుగుతూ ఉన్నాయి. రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రలో చెప్పినటువంటి అంశాలు ఇవాళ మనకు బీసీ కులగణన చేసినాం. మనం సమగ్ర ఇంటిగ్రేటెడ్ సర్వే చేసి క్యాస్ట్ సెన్సస్ చేసినాము. చేసి ఇవాళ ఒక రిపోర్ట్ వచ్చింది గవర్నమెంట్ దగ్గర, దాని క్యాబినెట్ ఆమోదం పొందింది, హౌస్లో పెట్టినాము. రాబోయే కాలంలో ఇప్పుడు 7వ తారీఖు 8వ తారీఖు మేము అసెంబ్లీలో కూడా దాని మీద రిజర్వేషన్ పాస్ చేసి బిల్లు పాస్ చేస్తూ ఉన్నాము. ఆ బిల్లును మీరు కేంద్ర ప్రభుత్వం పంపిస్తే మీకు దమ్ము ఉంటే, మీరు బీసీలకు సపోర్ట్ చేసినట్టుంటే కిషన్ రెడ్డి, బండి సంజయ్ పోయి అక్కడ మోడీ గారి దగ్గర మాట్లాడి ఆ బిల్లును మీరు పార్లమెంట్లో పెట్టించి పార్లమెంట్లో అమెండ్మెంట్ తీసుకురండి. ఇవాళ మేము ఎస్సీ కేటగరైజేషన్ చేసాము. సుప్రీంకోర్టు ఆర్డర్కు కట్టుబడి ఉండి మనకు షమీమ్ అఖ్తర్ గారి నివేదిక మీద ఇవాళ మేము ఏబీసీగా కేటగరైజ్ చేసాము ఎస్సీలను. అది కూడా ఇప్పుడు బిల్లు రాబోతూ ఉంది, అసెంబ్లీలో బిల్లు పెడతా ఉన్నాం మేము. ఇవాళ మేము కట్టుబడి ఉన్నాం, బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామని కట్టుబడి ఉన్నాం. అసెంబ్లీలో మా ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు. మీకు దమ్ముందా? పార్లమెంట్లో బిల్ పాస్ చేపియండి. మీరు కేటగరైజేషన్ చేస్తారా? మీరు మొత్తం జాతీయ స్థాయిలో బీజేపీ అధికారం ఉన్నటువంటి రాష్ట్రాలలో చేస్తారా మీరు? కాబట్టి పని చేత కాకుండా ఏదో పని చేసే ముఖ్యమంత్రి మీద అవాకులు చవాకులు వాడితే ఊరుకునేది లేదు. బీజేపీ వాళ్ళకి తగిన బుద్ధి ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు చెప్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. మీరు సపరేట్గా చూడండి, గల్ఫ్ ఇష్యూ వేరు, అది వేరు.